అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక january 1st తారీఖు నుంచి జనవరి 7వ తారీఖు వరకు అయితే నేను సేవ్ చేసిన మనీని అయితే చూపిస్తున్నానండి. నేను సేవ్ చేసిన మనీని చూపిస్తూ నేను మీకు చెప్పాను కదా, నేను సేవ్ చేసిన మనీని ఈ డిబ్బీలో అయితే వేస్తానని చెప్పాను కదా. నేను ఈ వీడియోలోనే ఈ డిబ్బీలో అయితే వేస్తానండి. నేను ఎంత సేవ్ చేశాను, ఎలా సేవ్ చేశాను అనేది కూడా వీడియోలో అయితే చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. నేను మీ Lakshmi, welcome to my channel. నా ఛానల్ నేమ్ వచ్చి Lakshmi Village Women అండి. నేను ఒక హౌస్ వైఫ్ని. నాకు ఇద్దరు పిల్లలండి, పాప బాబు. నేను ఇంటి దగ్గరే ఉంటాను. నేను ఒక చిన్న బిజినెస్ ద్వారా నేను ఈ మనీని అయితే సేవ్ చేయగలుగుతున్నానండి. చూస్తారు కదా, ఇది చాలా మటుకు ఏమనుకుంటారంటే కనుక నేను అమౌంట్ వేసిన తర్వాత అనుకుంటారు, ఈ మాత్రం సేవ్ చేయడమేనా, అబ్బా ఈ మాత్రం సేవ్ చేసానా, ఇంత గొప్పలు చెప్పుకుంటుంది అని అనుకోవచ్చండి. కానీ ఈ అమౌంట్ నాకైతే చాలా ఎక్కువ అండి. ఇంత అమౌంట్ నేను సేవ్ చేయాలంటే కనుక చాలా కంట్రోల్గా ఖర్చు పెట్టి నేను మిగతా డబ్బులు అయితే ఇలా సేవ్ చేయగలిగానండి. నేను ఒక మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ అండి. సో నాకు ఖర్చులను మేనేజ్ చేసుకుంటూ మనీని సేవ్ చేసుకోవడం ఇష్టం అండి. ఎందుకంటే నా ఫ్యామిలీ డెవలప్ కోసం అండి. నా పిల్లలు ఏదైనా అవసరమని అడిగినా, ఏదన్నా కావాలని అడిగినా మాకు వెంటనే అమౌంట్, మాకు వచ్చిన జీతం అలా ఖర్చు అవుతూ అలా ఉంటుందండి. ఏదైనా అవసరం అంటే కనుక ఇబ్బంది పడతాం కాబట్టి ఇలాగా ముందే వచ్చిన శాలరీలోంచి అమౌంట్ని సేవ్ చేసుకుంటూ ఉంటామండి. అదేవిధంగా నేను చేసే చిన్న బిజినెస్ నుంచి వచ్చిన అమౌంట్ కూడా సగం ఖర్చు పెట్టి సగం అయితే సేవ్ చేస్తూ ఉంటానండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. నేను చెప్పాను కదా 10,000 అయితే 2 టైమ్స్ అయితే సేవ్ చేద్దామని అనుకుంటున్నాను కదా. నేను ఇప్పుడు జనవరి 1వ తారీఖు నుంచి జనవరి 7వ తారీఖు వరకు అయితే సేవ్ చేసిన మనీ అండి నేను మీకు చూపించింది. ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ఈ మనీ కాకుండా నాకు ఫోన్లో కూడా కొంత అమౌంట్ అయితే ఉన్నదండి. అది మా హస్బెండ్కి పంపించాను, అయితే ఆయన ఇంకా తీసుకురాలేదు. మేబీ అది నేను ఫోను అయితే స్క్రీన్ షాట్ తీసి పెడతాను నాకు ఎంత అమౌంట్ ఉన్నది అనేది మొబైల్లో. ఎందుకంటే కొంతమంది మనీ ఇస్తారు, కొంతమంది ఏమో ఫోన్పే గూగుల్ పే చేస్తారండి. అలా వచ్చిన అమౌంట్ అయితే కొంత మొబైల్ అయితే ఉందండి, నా అకౌంట్లో అయితే ఉంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. నేను మీ Lakshmi, welcome to my channel అండి. మీరు ఎవరు కూడా మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ వాళ్ళు కూడా ఎవరు కూడా మనీని సేవ్ చేయకోకుండా ఉండకండి. అసలు మనీని సేవ్ చేస్తేనే మనకు లైఫ్ అంటూ ఉంటుందండి. ఎందుకంటే మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఎవరు ఇవ్వరండి మనీ. ఒకవేళ ఇచ్చినా ఇప్పుడు 100కి 5 రూపాయలు 4 రూపాయలు అలా తీసుకుంటున్నారండి వడ్డీ. అదేదో మన ఖర్చులు తగ్గించుకుని మనం సేవ్ చేసుకుంటే ఆ అమౌంట్ మన ఇంట్లోనే ఉంటుందండి. మనకు అవసరమైనప్పుడు మన బాగా మనం అప్పు కావాలి, మనకి కంపల్సరీ మనం ఆ అమౌంట్ కావాలనుకున్నప్పుడు మనం ఇలా సేవ్ చేసిన అమౌంట్ని అయితే తీసి మనం వాడుకోవచ్చండి, ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగే పని లేకోకుండా. సో నేను అలాంటి బాధలు నేను పడ్డాను కాబట్టి నేను ఈ సేవింగ్ అనేది స్టార్ట్ చేశానండి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. అప్పుడు ఏంటంటే కనుక నేను చెప్పాను ఎలా సేవ్ చేస్తాను ఏంటనేది. ఇప్పుడైతే వీడియో చూపిస్తున్నానండి. january 1st నుంచి ఇప్పుడు జనవరి 7వ తారీఖు వరకు నేను సేవ్ చేసిన అమౌంట్ అండి. చూడండి, ఇదిగోండి, ఇంత అమౌంట్ అయితే నేను సేవ్ చేయగలిగానండి. ఇంకా ఇంత అమౌంట్ అయితే ఖర్చు కూడా పెట్టాను. కొంత అమౌంట్ ఖర్చు చేసినా కొంత అమౌంట్ సేవ్ చేయాలని అయితే నేను ఉంచానండి మీకు. ఎందుకంటే చెప్పాలంటే నేను ఎప్పుడు డబ్బులు వచ్చినప్పుడు వేసేస్తే మొత్తం నేను సేవ్ చేసేసినట్టే ఉందును. కానీ ఏంటంటే నేను మీకు చూపించాలని కొంత నేను పక్కన పెడతాంలో ఆ అమౌంట్ అలాగా సర్లే 100 రూపాయలు తీసి ఖర్చు పెడదామనే ఉద్దేశంతో ఖర్చు అయినవి కూడా ఉన్నాయండి. ఇక మీదట మిస్టేక్ చేయకూడదు అనుకుంటున్నాను. ఎప్పుడు వచ్చిన అమౌంట్ అప్పుడే వేసి ఇంకా నేను ఇలాగా ఈ అమౌంట్ అయితే కంప్లీట్ చేయాలనుకుంటున్నాను, ఈ టార్గెట్ అండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా ఈ 10 రూపీస్ కాయిన్స్ వచ్చేమో మీకు చూపించాను కదా లాస్ట్ వీడియోలో. పెద్ద డిబ్బీలో అయితే వేయాలండి, మట్టి డిబ్బీలో. అయితే అది నేను తీసుకురాలేదండి. ఎందుకు తీసుకురాలేదంటే కనుక అమ్మ అన్ని డబ్బులు ప్రతిదీ అలా చూపించేస్తున్నాం, అలాగా చూపించకూడదు అలా ఇలా అని అంటున్నారు. ఆ మట్టి డిబ్బీ మానేయి అన్నారు, ఇది కూడా చూపించొద్దని అన్నారు. కానీ ఏంటంటే నాలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటారు, వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇవి అయితే నేను ఆ డిబ్బీలో వేస్తానండి. ఈ 10 రూపీస్ కాయిన్స్ ఆ డిబ్బీలో వేస్తాను. ఈ 5 రూపీస్ కాయిన్స్ ఏంటంటే కనుక మొన్న డిబ్బీ అన్బాక్స్ చేశాం కదా, అందులో సగం ఉన్నాయి. తర్వాత ఇప్పుడు ఈ 1 వీక్ వచ్చినాయి సగం ఉన్నాయండి. ఈ 5 రూపీస్ అయితే నేను ఏ డిబ్బీలోని వేయట్లేదు, ఎందుకంటే నాకు చేంజ్కి ఎవరైనా వచ్చినప్పుడు, జిరాక్స్కి ఎవరైనా వచ్చినప్పుడు చేంజ్ ఇవ్వాలి కాబట్టి నేను ఇవి అయితే ఏ డిబ్బీలోని వేయలేదు. ఒక డిబ్బీ అయితే రెడీ చేద్దామని అనుకుంటున్నాను. అది రెడీ చేసిన తర్వాత అందులో వేస్తాను. ఎందుకంటే ఒకటే తీసుకొచ్చారు పెద్దది మా వారు, అందుకని నేను వేరే డిబ్బీలో ఏమి వేయట్లేదు. వీటిలో వేస్తే కనుక మనకి ఇలా ఇలా అన్నప్పుడు కాగితాలు అయితే చిరిగిపోతాయండి. సో ఇంకా స్టార్ట్ చేస్తానండి ఎంత సేవ్ చేశాను అనేది. నేను నా మొబైల్లో ఎంత ఉన్నది అనేది కూడా నేను స్క్రీన్ షాట్ అయితే పెడతాను. తర్వాత రేపు పొద్దుటైనా తీసుకొచ్చిన తర్వాత అయినా నేను అమౌంట్ అయితే అందులో వేసేస్తానండి. చూసారు కదా, ఇవి 50 రూపీస్ అండి. 50 రూపీస్ అయితే ఎంత సేవ్ చేశాను అనేది చూపిస్తున్నాను. 4 అయితే సేవ్ చేశానండి. యాక్చువల్లీ ఇవి 9 ఎన్నో ఉంచాను, వచ్చినాయి 50 రూపీస్, కానీ కొన్ని ఖర్చు అయిపోయినాయి అండి. 5 అయితే ఒక 5 కాగితాలు అయితే ఖర్చు పెట్టేశాను.
ఇవి అయితే హండ్రెడ్స్ అండి. 1 2 3 4 5 6, 600 అండి. 200 రూపీస్ ఒకటండి. 500 కూడా వచ్చింది. అది నేను మా వారికి డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఇచ్చానండి. మార్నింగు డ్యూటీకి ఏదైనా అవసరం ఉంటుంది అని మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు అయితే ఇచ్చాను. ఆయన రేపు వచ్చినప్పుడు నేను ఎలాగ అమ్మని కూడా తీసుకొస్తాను కదా, దాంతో తీసుకొస్తాను అన్నారని ఆయనకి ఇచ్చాను. సో ఇదండి నా అమౌంట్ ఈరోజు. ఈ వారం అయితే నేను 1500 అయితే సేవ్ చేయగలిగానండి. ఇంకా అమౌంట్ మొబైల్లో ఎంత ఉన్నది అనేది చెప్తాను. ఎందుకంటే ఈ మంత్ అయితే మా వారైతే నా అమౌంట్ అయితే పెద్ద అడగలేదు. దగ్గర దగ్గర ఒక 700 వరకు అయితే నేను ఖర్చు పెట్టానండి నా ఇంట్లోకి. పాలు కానీ, కూరగాయలు కానీ, ఉల్లిపాయలు కానీ అలా కొన్ని ఖర్చు పెట్టానండి. మిగతాయండి ఇవి 1000 రూపాయలు. నేను మొబైల్లో ఎంత ఉన్నది అనేది కూడా నేను స్క్రీన్ షాట్ పెడతాను పక్కన. ఇప్పుడైతే నేను డిబ్బీలు అయితే వేస్తున్నానండి మీరు చూస్తుండగానే, ఎందుకంటే ఎవరో ఒకరికి మోటివేట్ అవ్వాలండి. నేను ఇప్పుడు చెప్తున్నాను, మధ్యాహ్నం ఒక ఆయన లైవ్కి వెళ్తే ఆయన కూడా నా లైవ్ని ఫాలో అవుతారండి. ఆయన చెప్పారు, నేను 10,000 తీసాను, కానీ ఆయన 1,00,000 రూపాయలది అయితే తీసుకున్నారండి. ఇలాంటిది సేమ్ సేవ్ చేద్దామని ఇంప్రెషన్ అయ్యారంట. మీ వీడియోస్ చూసి నేను కూడా మనీని సేవ్ చేద్దాం అనుకుంటున్నానండి అని చెప్పారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. నేను అనుకుంటూ ఉంటాను, నా వీడియో వల్ల కనీసం ఒక్కరన్నా సేవింగ్ స్టార్ట్ చేయాలి, ఎందుకంటే ఇబ్బంది పడకూడదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పు అడగడము, బాధపడతాం అనేది ఉండకూడదు, ఒక్కలైనా సేవ్ చేసుకోవాలని అనుకున్నాను. నాకు తెలిసి ఆయన అయితే చెప్పారు లైవ్లోను, మీ వీడియోస్ చూసే నేను మనీని సేవ్ చేయాలనుకుని డిబ్బీ కూడా ఇలాంటి మనీ సేవింగ్ బాక్స్ కూడా నేను బుక్ చేశానండి. నా ఛానల్లో వీడియో కూడా పెట్టాను, ఒకసారి చూడండి అని కూడా చెప్పారండి. సో నేను ఇప్పుడైతే అమౌంట్ అయితే వేసేస్తున్నానండి, చూడండి. ఫస్ట్ అయితే 200 వేసేస్తున్నానండి. ఇది నేను january 1st తారీఖు నుంచి జనవరి 7వ తారీఖు వరకు సేవ్ చేసిన అమౌంట్ అండి. 200. ఎందుకైనా మంచిది చూపిస్తానండి. 200 వేసేస్తున్నాను. 200 అయితే మార్క్ చేస్తున్నానండి. తర్వాత హండ్రెడ్స్ అయితే వేసేస్తున్నాను.
ఒకటి 100, రెండోదండి 3, 4, 5, 600 అండి. 600 ప్లస్ 200 800 అండి. 50, 1, 2, 3, 4. ఈరోజైతే january 1st నుంచి జనవరి 7వ తారీఖు నా ఖర్చులు తగ్గించుకుని నేను సేవ్ చేసిన అమౌంట్ వచ్చి ఖచ్చితంగా 1000 రూపాయలు అయితే నేను ఇప్పుడు ఇందులో వేసాను. నా అకౌంట్లో ఎంత ఉన్నది అనేది నేను చెప్తానండి. నా అకౌంట్లో అయితే లాస్ట్ మంత్ అయితే ఒక 500 ఉందండి. ఈ మంత్ అయితే కనుక ఒక 1000 అయితే వచ్చిందండి. టోటల్ కలిపి 1500 అయితే నా బిజినెస్కి వచ్చింది. ఓన్లీ బిజినెస్ అమౌంటే ఉంచుతానండి, అందులో ఇంకేమీ ఉంచను, పర్సనల్గా ఏమి ఉంచను. నేనైతే చెప్పేస్తున్నాను. ఆ యొక్క 1500, ఈ యొక్క 1000 రూపాయలు అండి. ఈ మంత్ నేను, ఈ వీక్ నేను మొత్తం అది కూడా వేసేద్దాం అనుకున్నాను, కానీ అమౌంట్ అయితే తీసుకురాలేదు. మధ్యాహ్నం ఉన్నారు, తీసుకొస్తే కనుక వేసేద్దాను. మా వారికి ఇచ్చిన 500 కలిపితే 1500 అయితే వేద్దాం అనుకున్నాను ఈరోజు నేను. 500 ఏమో మా హస్బెండ్కి ఇచ్చాను. సో ఒక వారానికి వచ్చి అట్లీస్ట్ నేను ఒక 1000 రూపాయలు సేవ్ చేస్తే కనుక, 1000 రూపాయలు వేస్తే కనుక సంవత్సరానికి 56 వారాలండి.
56 వారాలంటే 56,000 మనం ఈజీగా సేవ్ చేసేయచ్చండి ఈ డిబ్బీలో. ట్రై చేస్తానండి అలా చేయడానికి. ఈ వీక్ అయితే 1000 అయితే వేసాను. మా వారు తెస్తే కనుక అమౌంట్, ఇప్పుడు డ్యూటీ దిగి వచ్చేటప్పుడు తెస్తే కనుక ఆ అమౌంట్ కూడా వేస్తాను. మా వారికి ఇచ్చిన 500, మిగతా 1000 తీసుకురమ్మన్నాను, 1000 వేసాను ఆయనకి. 500 అలా ఉంచాలండి, ఏమో అకౌంట్లో ఉంచాలి. ఎవరికన్నా ఏదన్నా రీఛార్జ్ చేయాలన్నా, ఏదన్నా బిల్ కట్టాలన్నా నేను నా సిఎస్సి అకౌంట్కి పంపించుకుని నేను బిల్ అయితే కట్టాలి కాబట్టి నా అకౌంట్లో అయితే ఒక 500 ఉంచుకుంటాను. ఒకవేళ ఎక్కువ అమౌంట్ అయితే కట్టాలంటే కనుక మా హస్బెండ్ అకౌంట్ నుంచి అయితే నేను నా సిఎస్సి అకౌంట్కి పంపించుకుని నేనైతే బిల్లులు అయితే కట్టుకుంటానండి. మ్యాక్సిమం మా హస్బెండ్ అమౌంట్ వాడుకోకుండా నా కాళ్ళ మీద నేను నిలబడి నాకు వచ్చిన ఇన్కమ్ తోటి నా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలని నా ఆశ అండి. సో ఈరోజు వీడియో అంటే ఇదేనండి, నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరన్నా లైక్ చేయని వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని స్టార్టింగ్లోనే చెప్తారండి, కానీ నేనైతే స్టార్టింగ్లో చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే నా వీడియో చూసి నచ్చితే మీరు లైక్ చేయండి, నచ్చకపోతే కనుక డిస్లైక్ చేసినా పర్లేదు. కానీ ఎందుకు నచ్చలేదు, నేను చెప్పే విధానం నచ్చలేదా, లేకపోతే నేను క్లియర్గా చెప్పట్లేదా ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది ఒక యూజ్ఫుల్ వీడియో అనుకుంటే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు. Please subscribe. Bye.